ఫస్ట్ మనం Chakali Ilamma గురించి ఈ వన్ ఇయర్ నుంచి ఎక్కువ చర్చ జరుగుతుందన్న. రేవంత్ రెడ్డి రూలింగ్ కాంగ్రెస్ వచ్చినాక ఈవెన్ ప్రొఫెసర్ కంచ ఐలయ్య సార్ కూడా Chakali Ilamma పేరు పెట్టాలని కోటి ఉమెన్స్ దానికి Chakali Ilamma అని పెట్టినట్టున్నారు. ఎక్కడ చూసినా Chakali Ilamma Chakali Ilamma అని ఉన్నది. చనిపోయిన ఒక ఉద్యమకారునికి మంచి రెస్పెక్ట్ ఇస్తున్నట్టు కనబడుతుంది. కానీ వాళ్ళ కుటుంబీకులు బతికి ఉన్నారు కదా, వాళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తుంది గవర్నమెంట్? మీరైతే రెచ్చిపోయారు అంటే మీరు అన్ని మంచిగా ఉండగానే రెచ్చిపోతురా? మీకే కనబడుతుంది, ఎవరికి దగ్గర లేని అన్ని పట్టుకొస్తారు.
కరెక్టే నువ్వు అన్నది. లేని అని అంటే నేను ఉన్నాయి మాట్లాడతా, ఉన్నాయి ఎక్కడైతే అవసరం ఉందో, నా అవసరం ఎక్కడైతే అనిపిస్తుందో నేను అక్కడ అక్కడ పోయి పోయి ఉంటా. అది నా స్వభావం. అది ఇప్పటి ఇప్పటి నుంచి కాదు. ఇగో ఈడ చదువుకుంటున్న కాడికి వెళ్ళి నేను అదే లైన్లో ఉన్నా, ఇప్పటికి అట్లనే ఉన్నా. అంటే కొంతమందికి అనిపించకపోవచ్చు అట్లా. సి నువ్వు Chakali Ilamma విశ్వవిద్యాలయం ఏదైతే ఉమెన్స్ కాలేజ్ ఉందో దానికి రెస్పెక్ట్ ఇచ్చుకుంటా, దానికి దాని పేరు Chakali Ilamma, తన పోరాట స్ఫూర్తి.